గట్టిగా నవ్వినప్పుడు కానీ, దగ్గినప్పుడు కానీ, తుమ్మినప్పుడు యూరిన్ లీక్ అవుతుంది అని చెప్పి చాలామంది నోటీస్ చేస్తూ ఉంటారు. సో ఈ ప్రాబ్లం ఏంటి అంటే మనకి సోషల్గా చాలా ఎంబరేజింగ్గా అనిపిస్తుంది. ఎక్కడికన్నా సోషల్ గ్యాదరింగ్స్కి, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలంటే చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తూ ఉంటుంది. సో అసలు ఇలా ఎందుకు అవుతుంది, దీనికి ట్రీట్మెంట్ ఉందా అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, చాలామంది ladies నోటీస్ చేస్తుంటారు కదా, బాగా గట్టిగా దగ్గినప్పుడు కానీ, బరువులు ఎత్తినప్పుడు కానీ, లేకుంటే తుమ్మినప్పుడు, ఇంకా కొంతమందికి ప్రెగ్నెన్సీలో కామన్గా కూడా ఈ urine leakage అనేది నోటీస్ చేస్తూ ఉంటాం అనమాట. ఇవి జనరల్గా ఎప్పుడవుతుంది, మనకి పొట్ట మీద, అంటే మనకి యూరిన్కి సంబంధించిన బ్యాగ్ బ్లాడర్ మీద ఎప్పుడైతే స్ట్రెస్, ఒత్తిడి అనేది పడుతుందో అప్పుడు యూరిన్ అనేది ఇన్కాంటినెన్స్, అంటే మనకి తెలియకుండానే లీకేజ్ అవుతుందన్నమాట. కాబట్టి మనకి పొట్ట మీద స్ట్రెస్ఫుల్గా ఉన్న కండిషన్స్లో ఇది అవుతుంది కాబట్టి మనం దీన్ని స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటాం. సో ఇలాంటి కండిషన్స్లో ఇది జనరల్గా చాలామంది నోటీస్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా కొంతమందికి నెలసర్లు ఆగిపోయిన తర్వాత, అంటే మెనోపాజ్ తర్వాత కొంతమంది నోటీస్ చేస్తూ ఉంటారు. సో అసలు ఇది ఎందుకు వస్తుంది అంటే మనకి పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ వీక్గా అవటం వలన ఇది జనరల్గా ఇన్కాంటినెన్స్ వస్తుందన్నమాట. లేకుంటే మనకి యూరిన్ని హోల్డ్ చేసే బ్యాక్కి కింద యురెత్రల్ స్పింక్టర్ ఉంటుంది. ఇది మనకు ఒక రబ్బర్ బ్యాండ్ లాగా క్లోజ్ అయిపోయి ఉంటుంది అనమాట. మనం యూరిన్ పాస్ చేసినప్పుడు ఇది ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ స్పింక్టర్ వీక్ అయినా కానీ, మనకి పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ వీక్ అయినా కానీ ఈ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. లైక్ కొంతమందికి నార్మల్ డెలివరీస్లో ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ వీక్ కావచ్చు, కొంతమంది బాగా ఒబేసిటీ ఉన్నప్పుడు కావచ్చు, కొంతమందికి కంటిన్యూస్గా సివియర్ క్రానిక్ కాఫ్ ఉన్నప్పుడు కావచ్చు, అండ్ కొంతమందిలో కొంతమందికి ఏంటి ప్రెగ్నెన్సీలో muscles, pelvic floor muscles relaxation ఉంటాయి కాబట్టి ప్రెగ్నెన్సీలో కొంతమందికి ఉండొచ్చు. జనరల్గా ఈ కండిషన్స్లో మనం స్ట్రెస్ ఇన్కాంటినెన్స్ అనేది నోటీస్ చేస్తూ ఉంటాం అనమాట. అండ్ మెనోపాజ్ తర్వాత ఆటోమేటిక్గా హార్మోన్స్ ఇన్ఫ్లుయెన్స్ అంతా తగ్గిపోతుంది కాబట్టి మనకి పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ ఆటోమేటిక్గా వీక్ అయిపోతాయి కాబట్టి నెలసర్లు ఆగిపోయిన వాళ్ళలో ఎక్కువ శాతం మందికి ఈ యూరినరీ ఇన్కాంటినెన్స్ అనేది చూస్తూ ఉంటాం అనమాట. సో కొంతమందికి ఇదేంటి ఓన్లీ డ్రాప్ డ్రాప్ లాగా ఉండొచ్చు, కొంతమందికి యూరిన్ ఫ్లో స్ట్రీమ్ లాగా కూడా, అంటే అండర్ గార్మెంట్స్ వెట్ అయిపోయే అంత ఫ్లో కూడా ఉండొచ్చు అనమాట. సో మనం దీన్ని ఎలా గుర్తించవచ్చు అంటే జనరల్గా మనకి హిస్టరీలో అర్థమైపోతుంది. ఎవరికైనా ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉందో వాళ్ళకి హిస్టరీలో అర్థమైపోతుంది. అది కాకుండా ఇంకా జనరల్గా ఏం టెస్టులు చేసుకుంటాము ఈ urine incontinence మనం తెలుసుకోవడానికి, యూరిన్ పాస్ చేసిన తర్వాత కూడా బ్లాడర్ లోపల యూరిన్ ఎంత ఉంటుంది అని చెప్పి దానికి సంబంధించిన టెస్టులు ఉంటాయి. అండ్ రొటీన్గా ఏమన్నా యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉండి ప్రాబ్లం వస్తుందా అని చెప్పి రొటీన్ యూరిన్ టెస్ట్ ఒకటి చేసుకుంటారు. అంటే ఇంకా కొన్ని టెస్టులు లైక్ యూరిన్ బ్లాడర్ లోపల ప్రెజర్స్ తెలుసుకోవటానికి యూరోడైనమిక్ స్టడీస్ ఒకటి చేసుకుంటారు. అండ్ నర్వ్ స్టిమ్యులేషన్స్, నర్వ్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నాయా అని తెలుసుకోవటానికి ఇలాంటి టెస్టులు అనేది జనరల్గా స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్లో చేస్తూ ఉంటారనమాట. అండ్ దీనికి ట్రీట్మెంట్ అనేది ఉందా అనే విషయానికి వస్తే జనరల్గా స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అనేది మనకి ఎందుకు వస్తుంది? పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అనేది వీక్ అవటం వల్ల వస్తుంది. సో మనం ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ ఎప్పుడైతే స్ట్రెంథనింగ్ చేసుకుంటామో, అంటే ఈ మజిల్స్ ఎప్పుడైతే గట్టిపడతాయో మనకి ప్రాబ్లం అనేది ఆటోమేటిక్గా తగ్గుతుందనమాట. సో మనము ఈ స్ట్రెస్ యూరినరీ ఇన్కాంటినెన్స్కి మెయిన్గా ట్రీట్మెంట్స్కి వస్తే ఒకటి నాన్ సర్జికల్ మెథడ్స్, అంటే సర్జరీస్ లేకుండా చేసుకోవటము, మనం తీసుకునే జనరల్గా తీసుకునే జాగ్రత్తలు ఒకటి, అండ్ మెడిసిన్స్ ఒకటి, లేకుంటే సర్జికల్ మెథడ్స్ లాస్ట్ ఆప్షన్. ఇవి కాకుండా లైఫ్ స్టైల్ చేంజెస్ అనమాట. అండ్ సో నాన్ సర్జికల్ మెథడ్స్లో మనకి ఏముంటాయంటే మెయిన్గా పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్, మనం కీగిల్స్ ఎక్సర్సైజెస్ అంటాం కదా. ఇవేంటి అంటే మనం యూరిన్ని హోల్డ్ చేస్తున్నట్టు, అంటే మీరు ఏదైనా వర్క్లో ఉన్నా కానీ టీవీ చూస్తా కూర్చున్నా కానీ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ని టైట్గా చేసి మనం యూరిన్ని ఆపుకుంటున్నట్టు చేయటము అండ్ రిలీజ్ చేస్తున్నట్టు చేయటము, ఇలా రిపీటెడ్గా ఒక టెన్ టైమ్స్ ఒకటేసారి చేయొచ్చు అనమాట. సో యూరిన్ ఆపుకుంటున్నట్టు రిలీజ్ చేస్తున్నట్టు, ఆపుకుంటున్నట్టు రిలీజ్ చేస్తున్నట్టు చేస్తే ఈ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్కి అనేది ఎక్సర్సైజ్ అవుతూ ఉంటుంది. ఇవి స్లోగా కొంచెము స్ట్రెంగ్తన్ అవటానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఈ పే ఈ కీగిల్స్ ఎక్సర్సైజెస్ ఒకటి రిపీటెడ్గా చేయొచ్చు. అండ్ బ్లాడర్ ట్రైనింగ్ అంటే టైం ప్రకారం యూరిన్కి వెళ్ళటం ఒకటి పెట్టుకొని వెళ్తూ ఉంటే ఈ urine leakage సమస్య చాలా వరకు తగ్గుతుందన్నమాట. అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే ట్రీట్ చేసుకోవచ్చు. అండ్ మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అనుకున్నాం కదా, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఏముంటాయి? జనరల్గా మనం ఓవర్ వెయిట్ ఉంటే ఈ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి వెయిట్ కంట్రోల్గా ఉంచుకోవటము, అండ్ మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం, మలబద్ధకం సమస్య ఉన్నప్పుడు మోషన్కి వెళ్తున్నప్పుడు పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ మీద ప్రెజర్ పడుతుంది కాబట్టి మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా చూసుకోవటము, ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవటము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనకి కొన్ని రకాల మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీరు ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకోవటము అండ్ ఈ పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ చేసుకోవటము అండ్ కొన్ని రకాల ఫుడ్స్తో వస్తుంది కాబట్టి ఫుడ్స్తో ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మీరు కొంచెం హెల్దీ ఫుడ్ తీసుకోవటము, స్మోకింగ్ ఆల్కహాల్ అలవాట్లు ఏమన్నా ఉంటే అవాయిడ్ చేసుకోవటము, కాఫీ వీలైనంత తక్కువగా తీసుకోవటము, ఇవి చేస్తూ ఉంటే కూడా ఇందులో కొంతవరకు మార్పు వస్తుందన్నమాట. సో ఇవన్నీ చేసినా కూడా మీకు తగ్గకపోతే మీరు దగ్గరలో మీ డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకొని దానికి తగ్గ మెడిసిన్స్ ఉంటాయి, మెడిసిన్స్ వాడుకోవచ్చు అనమాట. సో మీరు ఒక టూ త్రీ వీక్స్ మెడిసిన్స్ వాడినా కూడా మీకు ఇంప్రూవ్మెంట్ ఏమీ రావటం లేదు అంటే ఎక్కడైతే వీక్నెస్ ఉందో, ఎక్కడైతే స్ట్రెంథనింగ్ కావాలో అక్కడ స్లింగ్ సర్జరీస్ లాగా ఉంటాయన్నమాట. అది మనం లాస్ట్ ఆప్షన్గా తీసుకుంటాం. సో stress urinary incontinence అనేది చాలామంది ladies లో నోటీస్ చేస్తూ ఉంటాము. దీనికి మీరు ఇంటి దగ్గర తీసుకునే కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అప్పటికీ తగ్గకపోతే మీ దగ్గరలో డాక్టర్ గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఓకేనా? Thank you.